ముగిసిన ఎంపీఎల్ టైటిల్ విజేత ఎండాడా హెచ్సీఎల్ లెవెన్ ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్న మధురవాడ రాక్ స్టార్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధురువాడ యువత మరియు బైపిల్లి ప్రసాద్ పర్యవేక్షణలో గత వారం రోజుల పాటు జరిగిన మదురువాడ ప్రీమియర్ లీగ్ ఎంపీఎల్ ఘనంగా ముగిసింది శనివారం సాయంత్రం మదురువాడ క్రికెట్ స్టేడియం బీ మైదానంలో విజేతలకు ట్రోఫీ మెమోంటోలను ప్రధానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు ఎనిమిది ప్రధాన జట్లు పోటీ క్రికెట్ మ్యాచ్లలో ఎంపీఎల్ టైటిల్ విజేత ఎండాడా హెచ్సిఏ లెవెన్ క్రికెట్ జట్టు టైటిల్ ను కైవసం చేసుకుంది ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్న మదురువాడ స్టార్స్ జట్టు కైవసం చేసుకుంది బెస్ట్ బ్యాట్స్మెన్ మ్యాన్ ఆఫ్ ది సిరీస్ పోతిరెడ్డి వెంకట్రావు ఎండాడ వన్ తన ఉత్తమ ప్రదర్శనతో మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు మరియు తొమ్మిది వికెట్లు బెస్ట్ బౌలర్ అనిల్ కుమార్ పదహారు వికెట్లు కొమ్మాది ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఎంఎస్ స్వరూప్ ఏబి గ్రూప్ చైర్మన్ నక్కా శ్రీధర్ పిల్ల సత్యనారాయణ సంయుక్తంగా విజేతలకు నగదు బహుమతితో పాటు ట్రోఫీలను అందించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యాబై ఓవర్ల మ్యాచ్ను మర్చిపోయే తరుణంలో ట్వంటీ ట్వంటీ మ్యాచ్కు ఆదరణ పెరుగుతున్న ఈ రోజుల్లో ఐపీఎల్ కు ధీటుగా మదురువాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎంపీఎల్ విజయం ఆనందాన్నిచ్చిందని క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని రాష్ట స్థాయి జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాం వ్యక్తం చేశారు రెండో విడత స్టార్ట్ చేసిన తర్వాత అదే మొదటి విడత ఏపీఎల్ నుంచి స్టార్ట్ చేసి ఆ స్థాయి మొదటి స్థాయికి పెంచి ఎంపీఎల్ స్థాయిపై తీసుకొచ్చి ఈ మధురవాడ ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెటర్స్ అందరినీ ఒక సాటిఫై తీసుకొచ్చి సీనియర్స్ కానీ ఇప్పుడున్న కానీ ఒక మంచి ప్లేరు తీసుకొచ్చినటువంటి బైపుల్ ప్రసాద్ గారికి అలాగే అతన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ కొమ్మాలి యువతికి కానీ ఈ మధురవాడలో ఉన్నటువంటి ఆయన సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను నమస్కారం తెలియజేస్తాను ఈ ఎంపీఎల్ అనే కార్యక్రమం నా భూత నా భవిష్యత్తులో నా మధురవాడలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది ఇదివరకు ఎప్పుడూ ఇలాంటి ఆలోచన కానీ ఇలాంటి ప్రక్రియ చేయాలని ఈ ప్రాంతంలో ఎవరికి రాకపోయినా సరే ప్రసాదమైన వ్యక్తి ఈ ప్రాంతంలో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక ఆదర్శంగా నిల్చొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనం కూడా మనవంతు కూడా చేయాలని ఆలోచనతో చాలామంది ఈ సంబర్ క్యాంపులు చూశారు అవి కూడా దిగ్విజయంగా జరిగాయి ఇది రాబోయే రోజుల్లో ఎంపీఎల్లే కాకుండా లాగా విశాఖపట్నం జిల్లా మొత్తం పరిధిలో ఇవి తాకి మధురవాడకి మంచి పేరు తీసుకురావాలని మధురవాడ ప్లేయర్స్ తరఫున అలాగే ప్రసాద్ తరఫున నేను కోరుకుంటున్నాను ఈ ఈ ఎంపీఎల్ కార్యక్రమంలో విజేతగా మొదటగా ఎన్ఆర్ టీం కి కూడా నగరపాలెం టీం ఎన్నో చెందిరు మొదటి వాళ్ళు రాస్తారు వీళ్ళందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శుభాభివృద్ధి తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ప్రసాద్ ఒక వ్యక్తి ఈ ఎంపీఏలు స్టార్ట్ చేసి ఆయన ఆలోచనలు చూపది ఈ మధురవాడ ప్రాంతంలో ఒక పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్ ఏదైనా ఒక కండక్ట్ చేయాలి ఇంతకుముందు చాలా కొన్ని జరిగినాయి బాక్సింగ్ ఈవెంట్స్ అన్నీ ఇవన్నీ జరిగినాయి క్రికెట్ని దీనిగా తీసుకుని ఒకటి ఒక దీనిగా తయారు చేయాలని చెప్పేసి ఆలోచనతో ప్రసాద్ స్టార్ట్ చేశాడు దాని అందరికీ కూడా ఈ మధురవాడ అవుట్ టు అవుట్ ఉన్నటువంటి విలేజెస్ కానీ కాలనీస్ కానీ అందరూ ప్రాంచైజీలుగా ఏర్పడి ఈ టోర్నమెంట్ ఆడటానికి ముందుకు వచ్చారు వాళ్ళు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేశారు ఇది అవి ఎంపీఎల్ టూ అలాగే ఎంపీఎల్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మీ అందరూ కూడా అందుకు సహకరించాలని మరి ఎంపీఎల్ టూ విజేతలైనటువంటి ఎండర్ టీంకి ఎండర్ టీమ్కి నా అభినందనలు కానీ నా కాలు దెబ్బి దెబ్బ పర్లేదు అలాగే నా నగరం పాలెం టీం అందరిస్ ఉన్నది వాళ్ళకి కూడా చేస్తున్నారు మనం మాతోటి మిత్రులకు పెద్దలకు అందరికీ అదేవిధంగా నా ఎదురుగా ఉన్న క్రీడాకారులకు ఎనిమిది వాళ్ళ ఎనిమిది టీంలు కదా ఎనిమిది టీంల నుంచి వచ్చిన అందరికీ ప్లేయర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ఎంపీఎల్ మధురవాడ ప్రీమియం లీగ్ అంది లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకున్న సరే ఈసారి ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దిన మన ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్కి మరొకసారి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలి అంటే ఎంత కష్టంతో కూడుకుందో నాకు తెలుసు ఎందుకంటే ఇంతకుముందు గతంలో నేను మన ఫోన్ సరి గారు చెప్పినట్టు ఇంతకుముందు బాక్సింగ్తోంది బాక్సింగ్ పోటీలు అయ్యే ముద్రవాడు ఒక ఇరవై సంవత్సరాల కిందట మనకు తెలుసు తర్వాత కాలక్రమం అలాగా ఎవరు పీజీలో ఉండడం ఈ స్పోర్ట్స్ రంగాన్ని కొద్ది చాలా కొంతమంది పర్సనల్గా వాడుకున్నారు కొంతమంది వాళ్ళకు కమర్షియల్గా వాడుతున్నారు వాటన్నిటిని పక్కన పెడితే తర్వాత కాలంలో మనం మధురవాళ్ళలో ఈ ఈవెంట్ చేయడానికి ఒక స్కోప్ దొరకలేదు ఇటువంటి పరిస్థితుల్లో బొమ్మదిలో కేపీఎల్ స్టార్ట్ చేసినప్పుడు చూశాను వాడిని అదే స్పోర్టిస్కి దానికన్నా ఎక్కువ స్పోర్టిస్ ఈ రోజు వచ్చిన మధురవాడ ప్రీవియన్ స్టార్ట్ చేసి దీన్ని మధురవాడలో చేస్తున్నప్పటికీ జిల్లా స్థాయిలో ఫోకస్ ఉండే విధంగా ఒక దీన్ని డిజైనింగ్ చేసి తీర్చిదిద్దిన బైపుల్ ప్రసాద్ గురించి ఎంత తక్కువ ఎంత చెప్పినా తక్కువే ఎందుకంటే ఎక్కడ అది కూడా తక్కువ కార్పొరేట్ లెవెల్లో ఎందుకంటే నేను ఒక కార్పొరేట్ సెక్టర్లో పనిచేసి వచ్చాను నాకు తెలుసు అంటే కార్పొరేట్ సెక్టర్లు ఏ విధంగా చేయాలి ఆర్గనైజ్ చేయాలి అంటే మధురవాదంటే చాలామంది అబ్జర్వ్ చేయరు ఒక ప్రాంతం కదా ఒక నియోజకవర్గం సంబంధించింది కదా కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దీని కార్పొరేట్ సెక్టర్లో టైప్లో పీర్చు ఇది ఎంత గ్రాండ్ సక్సెస్ చేసిన బైబిల్ ప్రసాద్కి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇకపోతే ఎనిమిది డీలు మాకు ఆడినప్పటికీ అందరూ ఎవరో ఒకరే ఎందరో అవ్వగలరు అందరూ అవ్వలేరు సో ఈ రోజు నా ఎండాడ అయినందుకు చాలా హ్యాపీ అందరికీ కంగ్రాచులేషన్స్ అదేవిధంగా రన్నర్స్కి ఇవాళ టాస్కి వెళ్తున్నప్పుడు నా మిత్రుడు ఒకరు అన్నారు నువ్వు ఎండాడన్నాడు కాబట్టి ఎండాడ గెలాలని కోరుకుంటావేమో అని నా వైపే టాస్ రావాలని మా మిత్రుడు మధురవాడు ఎందుకంటే నేను కుట్టింది నగరపల్సిన పెరిగింది మధురవాడలో అత్తోరు ఊరు మా నా మిత్రుడు దొరక తమ్ముడు వచ్చి అది నువ్వు మావైతే రావాలి టాస్ అయితే అది వచ్చింది అనుకో అనుకో కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఈ రోజున ఫైనల్ విన్నర్స్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఎందుకంటే గెలుపుకోవటం అనేది సహజం ఎవరు గెలుస్తారు ఎవరు ఊడిపోతారు అని ఎవరు చెప్పడం అది మన ఆ రోజున ఆ టైం మన మనం స్పాంటేనియస్గా ఆ టైంలో మన పిల్ల ఎఫర్ట్స్ బట్టి డిపెండ్ అయి ఉంటారు తప్ప ఎవరు కూడా దీంట్లోని ఓడిపోలేదు అందరూ గెలిచినట్టే ఎందుకంటే అందరూ కలిసి అంత మంచి వేదికగా ఒక ఎనిమిది రోజులుగా చేసుకుంటామంటే

కంగ్రాచులేషన్స్ హాప్ స్టార్స్ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు ఎస్పెషల్లీ మా ఫ్రాంచైజీ సూపర్ ఇలాంటి ఫ్రాంచైజ్ ఎప్పుడు చూడలేదు మంచి ఎంకరేజ్మెంట్ చేశారు మా సపోర్ట్ ఇవ్ స్టార్ంగ్ ఈ టోర్నమెంట్ అద్భుతంగా కండక్ట్ చేయడానికి కారణం ముఖ్యంగా నేనేమనుకున్నానంటే ఫ్రాంచైజీ వాళ్ళకి ఈ ఈ టోర్నమెంట్ ఆడటం వల్ల వాళ్ళకి ఏమీ రాదు బట్ ఎంకరేజ్ ప్లేస్ ఎంకరేజ్ చేయాలని వాళ్ళు ముందుకొచ్చి ఆ ఫ్రాంచైజీ అంత అంత అమౌంట్ పెట్టి అంత ఇంట్రెస్ట్గా స్పెండ్ చేయడం అనేది నార్మల్ విషయం కాదు నేనైతే వాళ్ళకి మనస్ఫూర్తిగా కొటీకం తెలియజేస్తున్నాను ఇలాంటి ఫ్రాంచైజీ ఉండడం ముందుగా ఈ గవర్నమెంట్ కండక్ట్ చేయడం ఆలోచన ఈ ఫ్రాంచైజీ నుంచి షార్ట్ అయ్యిందనుకుంటాను ఆఫుల్ కన్సర్చువేషన్స్ ఈసెంట్